శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా కర్కాటక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకునే దానికంటే ముందుగా కర్కాటక రాశి అంటే ఏంటో తెలుసుకుందాం. కర్కాటక రాశి అంటే పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా కర్కాటక రాశి జాతకుల కింద పరిగణించబడతారు. అయితే ఈ కర్కాటక రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ మాసం గ్రహగతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే మొట్టమొదటగా వీరికి అష్టమ శని సంచారం జనవరి పదిహేడో తారీఖునే ప్రారంభమైంది. ఇక్కడ కుంభరాశిలో అష్టమ రాశిలో శని తన సొంత క్షేత్రంలో మూల త్రికోణంలో కుంభంలో శని సంచరిస్తూ ఉంటాడు. ఇక్కడ ఈయన దాదాపుగా రెండున్నర సంవత్సరాల పాటు సంచరించడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ అష్టమ శని ప్రభావం అనేటువంటిది కుంభ ఈ కర్కాటక రాశి వారి మీద చాలా విషయాల్లో వ్యతిరేక ప్రభావం ఉంటుంది, కొన్ని విషయాల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే చాలా విషయాల్లో వ్యతిరేకంగా ఉండి కొన్ని విషయాల్లో అద్భుతంగా ఉండటానికి కారణం ఏంటి, ఏది ఏ రంగాల వాళ్ళకి బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కాస్త గమనిస్తే ఈ మాసంలో ఈ కర్కాటక రాశి వారికి అధిక శ్రమ, వర్క్ ప్లేస్లో ఎక్కువగా కష్టపడవలసినటువంటి పరిస్థితి రావటం, అకారణంగా కలహాలు రావటం, అకాల నిద్ర, అకాల భోజనం, అలాగే సరైనటువంటి శారీరక మానసిక విశ్రాంతి లేకపోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఈ అష్టమ శని మీకు కలిగించబోతోంది. ఇక వీటి నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలంటే మీరు శని సింగణాపూర్లో కానీ, మందపల్లిలో కానీ, తిరునల్లారులో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అలాగే దాంతోపాటుగా ఒక చిన్న పరిహారం చేస్తే ఈ అష్టమ శని ప్రభావం నుంచి తప్పించుకోవటమే కాకుండా చక్కటి శుభ ఫలితాలను పొందుతారు. ఇది మరలా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఏం చేయాలంటే మీరు ఒక కృష్ణ విగ్రహాన్ని తీసుకుని ఇంట్లో ఒక అందరూ చూసే చోట కానీ చక్కగా లేదా దేవతార్చనలో కానీ కృష్ణ విగ్రహాన్ని ఉంచి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని కృష్ణుణ్ణి ఆరాధిస్తూ, లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి కృష్ణ మంత్రాన్ని జపిస్తూ ఉంటే మీకు ఈ అష్టమ శని బాధ మిమ్మల్ని అసలు ఏమీ చేయలేదు. సహజ ఎందుకు చేయలేదు అని అంటే ఈ అష్టమ శని బాధలు లేదా ఏలినాటి శని బాధలు లేదా అర్ధాష్టమ శని బాధలు ఎవరికి ఉన్నా కూడా ఇక్కడ ఈ కృష్ణ ఆరాధన చేసేటువంటి వాళ్ళ మీద శని బాధలు ఉండవు అని చెప్పి శనీశ్వరుడే వరం ఇచ్చాడు. దీనికి కారణం ఏంటి? శనీశ్వరుడు కృష్ణుడి యొక్క భక్తుడు కనుక ఆయన్ని ఆరాధించేటువంటి వాళ్ళని శని ఏమీ చేయలేడు. కనుక మీరు వీలైనంత వరకు కృష్ణ ఆరాధన చెయ్యండి. అలాగే ఇది ముఖ్యంగా శనివారం నాడు కుదిరితే ఒక తులసి మాలని శ్రీకృష్ణుడి మెడలో వేసి నమస్కరించుకోగలిగిన, నేను చెప్పిన ఓం నమో భావ భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని చదువుకోగలిగిన మీకు ఈ అష్టమ శని బాధలు సంపూర్తిగా తొలగిపోతాయి. కనుక ఈ పరిహారాన్ని ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళు పాటించండి. ఇక భాగ్యస్థానంలో మీనరాశిలో స్వక్షేత్రంలో గురుడు సంచరిస్తున్నాడు. తర్వాత మే ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశించి సంవత్సరం పాటు దశమ స్థానంలోనే ఈ గురుడు సంచరించడం అనేది జరుగుతుంది. ఈయన భాగ్యస్థానంలో ఉన్న మంచి ఫలితాలు ఇస్తాడు, కానీ దశమ స్థానానికి వచ్చినప్పుడు మాత్రం కొన్ని ప్లస్లు కొన్ని మైనస్లు ఇవ్వటం జరుగుతుంది. ఇది నుంచి తప్పించుకోవడానికి సద్గురు ఆరాధన చేయండి, గురువుకు సంబంధించిన తగిన శాంతి పరిహార క్రియలు చేయండి. అది కూడా ఏప్రిల్ పదిహేనో తారీఖు తర్వాత. ఇక ఈ రవిగ్రహం పద్నాలుగో తారీఖు వరకు మీనరాశిలో కర్కాటక రాశి నుంచి భాగ్యరాశిలో సంచరిస్తున్నాడు. తరువాత దశమ స్థానంలో మేషరాశిలో సంచరించి ప్ర సంచరించడం జరుగుతుంది. అయితే ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి సుమారుగా మే పద్నాలుగు పదిహేను తారీఖుల వరకు నెల రోజుల పాటు రవి మేషరాశిలో ఉంటాడు. కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ, పెద్ద పెద్ద బిల్డర్లు కానీ, పోలీసు అధికారులు కానీ, జడ్జిలు కానీ, లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, ఉన్నత అధికారులు కానీ, ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, అధికారాన్ని ఆశించేటువంటి వాళ్ళు కానీ, ఆరోగ్యాన్ని కోరుకునేటువంటి వాళ్ళు కానీ, మరి ముఖ్యంగా ఐశ్వర్యాన్ని కోరుకునేటువంటి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు ఎవరు ఉన్నా ఈ నెల రోజుల పాటు నేను చెప్పినటువంటి నేను చెప్పబోయేటువంటి పరిహారాన్ని చేస్తే మీకు తిరుగుండదు. అదేంటంటే ఈ నెల రోజుల పాటు అంటే ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి మే పదిహేనో తారీఖు వరకు ప్రతిరోజు ఉదయం సూర్యోదయాత్పూర్వం లేచి స్నానం చేసి సూర్య నమస్కారాలు చేయండి, లేదా ఆదిత్య హృదయ పారాయణ చేయండి, లేదా సూర్యగ్రహ ఆరాధన చేయండి. కనీసం ఈ నెల రోజుల్లో ఒక్కసారైనా అరసవెల్లిలో కానీ కోణార్కలో కానీ ఉన్నటువంటి సూర్య దేవాలయాన్ని సందర్శించండి. చేస్తే రవిగ్రహం జ్యోతిష్శాస్త్రరీత్యా అధికారాన్ని ఇస్తుంది. అంటే రాజకీయ నాయకులకి అధికారం కావాలంటే ఈ మాసంలో ఇలా చేస్తే తప్పనిసరిగా పార్టీలో మీకు మంచి అధికారయుతమైనటువంటి పోస్టులు వస్తాయి, ప్రజల్లో కూడా మీకు మంచి పదవులు లభిస్తాయి. ఇక అలాగే ఎవరైతే ఆరోగ్యాన్ని కోరుకుంటారో, దీర్ఘరోగులు ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళకు కూడా ఆ రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే మంచి బలమైనటువంటి దృఢమైన శరీరం లభిస్తుంది. ఈయన ఒక్క నెల రోజులు చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఇది ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళు జాగ్రత్తగా వినియోగపెట్టుకోండి వినియోగపెట్టుకోండి. మీరు చేసేటువంటి వృత్తిలో ప్రమోషన్ రావాలనుకున్న వాళ్ళు కూడా ఈ పరిహారం చేస్తే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక ఈ రవిగ్రహంని ఆరాధించడం వల్ల అధికారం వస్తుందని తెలుసు, ఆరోగ్యం వస్తుందని తెలుసు. కారణం ఏంటి? ఆరోగ్యం భాస్కరాదిచ్చేత అన్నారు. అంటే ఆరోగ్యం కావాలనుకున్న వాళ్ళు సూర్యారాధన చెయ్యాలి, ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణమూర్తిని ఆరాధించి తీరాలి. అలాగే నమస్కార ప్రియో భాస్కర అన్నారు, అంటే అలంకార ప్రియో విష్ణు అన్నారు, అభిషేక ప్రియో శివ అన్నారు. అంటే అభిషేకం చేస్తే శివుడు సంతోషిస్తాడు, అలంకారం చేసి నమస్కారం చేస్తే విష్ణువు సంతోషిస్తాడు, నమస్కారం చేసినంత మాత్రంతోనే సూర్యుడు సంతోషించి కావాల్సినటువంటి వరాలు ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, అధికారం ఇస్తాడు. మరి ఐశ్వర్యం ఎట్లా ఇస్తాడంటే జ్యోతిష్ శాస్త్రరీత్యా బంగారానికి కారకుడు గురుగ్రహం అవుతుంది. కానీ కొన్ని మతాల్లో, అంటే జ్యోతిష్ శాస్త్రంలో వేరే మతాలు ఉన్నాయి, ఆ మతాల్లో రవి సువర్ణానికి కారకుడుగా చెప్పడం జరిగింది. అంటే ఎవరైతే సూర్యగ్రహ ఆరాధన చేస్తారో వారికి సువర్ణం సిద్ధిస్తుంది. కనుక ఈ కర్కాటక రాశి వాళ్ళు ఈ వచ్చినటువంటి ఈ నెల రోజులు మే సూర్యుడు మేషరాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి అవకాశాన్ని వినియోగపరుచుకుని చక్కగా ఈ నెల రోజులు నియమంగా చేయాలి, నిష్టగా చేయాలి, పద్ధతిగా చేయాలి. చేస్తే తప్పనిసరిగా నేను చెప్పినటువంటి అధికారం, ఐశ్వర్యం, ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. కనుక ఈ అవకాశాన్ని కర్కాటక రాశి వాళ్ళందరూ చక్కగా సంపూర్ణంగా వినియోగించాలని కోరుకుంటూ ఈ వివరాన్ని, ఈ పరిహారాన్ని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఇక ఆరో తారీఖు వరకు శుక్రుడు మేషరాశిలో ఉంటున్నాడు. తదుపరి లాభరాశిలో వృషభ రాశిలో స్వక్షేత్రంలో ప్రవేశించి సంచరించడం జరుగుతుంది. ఈ శుక్రగ్రహ ప్రభావం వల్ల స్త్రీ మూలకమైనటువంటి లాభం, ఒక స్త్రీ వల్ల లాభపడటం, ఒక స్త్రీ వల్ల మీకు కావలసినటువంటి సంపూర్ణ సహాయ సహకారాలు లభించటం, సోదర సోదరిమణుల వల్ల మంచి లాభం కలగటం, అలాగే ఈ శుక్రగ్రహ ప్రభావం వల్ల విలాసవంతమైనటువంటి వస్తువులు, లగ్జరీ విల్లాసు, లగ్జరీ కార్లు, లగ్జరీ బైకులు, వజ్ర ఆభరణాలు, అలాగే విలాసవంతమైన వస్తువుల్ని కొనుగోలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ మాసంలో మీరు విలాసవంతమైన వస్తువుల్ని కొనుగోలు చేయాలనుకుంటే కర్కాటక రాశి వాళ్ళు చేయొచ్చు, చేసే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఇది కర్కాటక రాశి పురుషుల కంటే స్త్రీలకి అధికంగా ఈ యోగ్యత అనేటువంటిది కనపడుతోంది. ఇక మరి ముఖ్యంగా ఎవరైతే కర్కాటక రాశిలో ఉంటారో ఎక్కువసార్లు అధికంగా తరచుగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కొన్ని సందర్భాల్లో మాత్రం ఈ శని కుజుల యొక్క సంచార రీత్యా, అంటే ఈ కాంబినేషన్స్ రీత్యా, శని రవుల యొక్క కాంబినేషన్స్ రీత్యా కొంతకాలం పాటు నిరాశ నిస్పృహలు, కొంతకాలం పాటు అన్నీ ఉన్నా కూడా సడన్గా దురదృష్టం వెంబడటం, అలాగే కొంతకాలం పాటు అవమానించబడటం, ఇబ్బందులు పడటం, ఇటువంటివన్నీ జరిగే అవకాశం ఉంది. కనుక నేను చెప్పినటువంటి రవిగ్రహ శనిగ్రహ పరిహారాలు చేస్తే ఇబ్బందుల నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. ఇకపోతే మీరు పూజించవలసినటువంటి దైవం కృష్ణుణ్ణి ఆరాధించాలి. మీకు కలిసి వచ్చేటువంటి రంగు తెలుపు, అంటే మీ కార్లు కానీ బైకులు కానీ తెలుపు రంగులో ఉండేటట్లుగా చూసుకోండి. అవి మీకు చక్కటి అదృష్టాన్ని ఇస్తాయి. మీరు వాడకూడనటువంటి రంగు ఆకుపచ్చ, అంటే మీరు వాడేటువంటి బైకులు కానీ కార్లు కానీ గ్రీన్ కలర్లో ఉండకుండా చూసుకోండి. ఉంటే ఏం జరుగుతుంది, అవి మొరాయించటమో, అలాగే పంచర్లు పట్టడమో, వెళ్ళేటువంటి ప్రయాణాలు సక్సెస్ కాకపోవటం, ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయి. కొన్ని సందర్భాల్లో సెల్ఫ్ డ్రైవింగ్ చేసేటప్పుడు దెబ్బలు తగలటం, ఇటువంటి ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంది. కనుక ప్రయత్నపూర్వకంగా ఆకుపచ్చ రంగుని మీరు తీసేయండి. మీరు ఆ కలర్ బైక్స్ కానీ కార్లు కానీ వాడద్దు. అలాగే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యలు రెండు ఏడు, అంటే మీ కార్లు బైక్లు టోటల్ కూడితే రెండు కానీ ఏడు కానీ వచ్చేటట్లుగా చూసుకోండి. అవి మీకు అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే కార్లు బైకుల నెంబర్లే కాదు, మీ సెల్ ఫోన్ నెంబర్ కూడా రెండు కానీ ఏడు కానీ టోటల్ వచ్చేటట్లుగా చూసుకోండి. మీ సెల్ ఫోన్ నెంబర్లో కూడా రెండు ఏడు ఉండేటట్లుగా చూసుకుంటే మీకు మంచి అదృష్టాన్ని ఇస్తుంది. ఇవి మీకు అదృష్టమైన సంఖ్యలుగా జ్యోతిష్ శాస్త్రరీత్యా మీకు చెప్పటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే మీకు పనికొచ్చేటువంటి వారం సోమవారం కనుక ఏదైనా ముఖ్యమైన పని చెయ్యాలనుకున్నప్పుడు, ప్రముఖుల్ని కలవాలనుకున్నా, పెళ్లి సంబంధాలు మాట్లాడడానికి వెళ్ళాలనుకున్నా, అలాగే నూతన గృహ ప్రయత్నాలు చేయటానికి వాటికి సంబంధించిన పనులకు వెళ్ళాలనుకున్నా సోమవారం నాడు శివుణ్ణి ఆరాధించి లేదా శివాలయంలో శివుణ్ణి దర్శించి లేదా శివుడికి రుద్రాభిషేకం జరిపించి గనక మీరు ఆ పని మీద బయలుదేరితే తప్పనిసరిగా సక్సెస్ అవుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో మీరు బుధవారం నాడు ఇటువంటి ప్రయత్నాలు చేయవద్దు. బుధవారం చేస్తే కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఇక మీకు మీరు పూజించవలసినటువంటి సందర్శించ సందర్శించవలసినటువంటి దేవాలయం అంటూ ఏదన్నా ఉంది అని అంటే కృష్ణ మందిరాన్ని సందర్శించండి. కృష్ణ మందిరంలో సేవ చేయండి. కృష్ణ మందిరంలో మీకు తోచినటువంటి శక్తి, మీ శక్తి రీత్యా మీకు తోచినటువంటి సేవ చేయండి. అంతా డబ్బుతోనే ముడిపడి ఉండదు. కృష్ణ మందిరంలో మీరు సేవ చేసినా కూడా అది మీకు అద్భుతమైనటువంటి సుఫలితాలను ఇస్తుంది. మీ మీద అష్టమ శని ప్రభావం అనేటువంటిది ఉండకుండా పోతుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని పరిహారాలని, సూచనలని దృష్టిలో పెట్టుకోండి.
మీకు ఈ మాసం ఒక్క శనిగ్రహ ప్రభావం తప్ప మిగతా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కనుక మీరు నేను చెప్పిన సూచనల్ని పాటించి, పరిహారాలు పాటించి కర్కాటక రాశి వారందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.